Vemulawada మల్లారం రోడ్లో ఏర్పాటు చేసిన మాతృశ్రీ హాస్పిటల్ నూతన భవన ప్రారంభోత్సవం గురువారం ఘనంగా జరిగింది. Vemulawada పట్టణ పరిసర గ్రామాల ప్రజలకు ఆరు సంవత్సరాలుగా అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్న మాతృశ్రీ హాస్పిటల్ ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా డాక్టర్ చీకోటి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో మాతృశ్రీ హాస్పిటల్ యాభై పడకల నూతన భవనాన్ని గురువారం ప్రారంభించారు. ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో యాభై పడకల ఆసుపత్రిని నిర్మించినట్లు నిర్వాహకులు చీకోటి సంతోష్ తెలిపారు. ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సదుపాయాలు, మెరుగైన వసతులు ఉన్నాయని ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఆసుపత్రి ప్రారంభం సందర్భంగా పలువురు ప్రముఖులు డాక్టర్ చీకోటి సంతోష్ కుమార్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు, బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ, బీజేపీ నాయకులు డాక్టర్ వికాసరావు, దీపా, పట్టణ పుర ప్రముఖులు, వ్యాపారులు, డాక్టర్లు పాల్గొన్నారు.
ఇంద్రవింద్రాయ పీతరే
కెమెరా సెట్ చూడండి సార్, ఒకసారి ఇక్కడ చూడండి.
ప్రవాజ.
నమస్కారం. శుద్ధ దిన ఏకాదశి రోజు మా మాతృశ్రీ హాస్పిటల్ నూతన భవనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ మాతృశ్రీ హాస్పిటల్ ప్రారంభించి ఆరు సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఏడో సంవత్సరాలు ఇస్తున్నాం. ఇప్పుడు మా వైద్య సేవలు విస్తరించినాము. ముందు ఆరు పడకలు ఉండే ఆసుపత్రిని ఇప్పుడు యాభై పడకలు చేసినాము. ముందు ఫిజిషియన్గా ఉండేది, ఇప్పుడు ఆర్థోపెడిక్స్, గైనకాలజీ, ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం cardiology, general surgery cases, laparoscopic cases, gynaecology services కూడా పెంచినాము. యూరాలజీ సర్వీస్, ముందు ముందు urology services, Aarogyasri and cashless సర్వీసెస్కి improve చేయడానికి తోడ్పడతాము. అందరూ మా మమ్మల్ని మా సేవల్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కార్పొరేట్ స్థాయిలో ముప్పై పడకల ఆసుపత్రి మరి నిర్మించుకోవడం ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ రామతీర్థ మాధవి గారు, మరి కౌన్సిలర్లు విజయ్, మహేష్, మరి మేము అందరం పాల్గొనడం. డాక్టర్ చీకోటి సంతోష్ గారు ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకొని vemulawadaలో ఈ హాస్పిటల్ పెట్టడం చాలా అభినందించదగ్గ విషయం.
ఇప్పటికే వీరు పట్టణంలోని మరి వైద్య రంగంలో చాలా గొప్పగా కూడా వైద్య సేవలు అందించడం, వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉండుకుంటూ వైద్య సేవలు అందించడం జరుగుతుంది.
హర్షు.
మరి ఈ విధంగా యాభై పడకలతో విస్తరించి ఈరోజు మరి ప్రతి బుధవారం కూడా ఓపీ ఫ్రీ అని చెప్తున్నారు. అదేవిధంగా రేపటి రోజు శుక్రవారం రోజు కూడా మరి కా కార్డియాలజిస్ట్, అదేవిధంగా టూడికో వాటి ఉచితంగా కూడా సేవలు అందిస్తామని చెప్పడం జరుగుతుంది. మరి vemulawada పట్టణం అంటేనే అంటే సామాన్య ప్రజలు కూడా ఉంటారు. మరి ఇక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలకు కూడా మరి అందుబాటులో ఉండి మరి ఎక్కువ భారం పడకుండా మరి ఒక సా సాధారణమైనటువంటి భారం తగ్గించే విధంగా కూడా మీరు సేవలు అందించాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ విధంగానే దినదినాభివృద్ధి చెంది మరి ప్రజలందరికీ కూడా మంచి ఆదరణాభిమానాలతో మంచి వైద్య సేవలు అందించాలని సందర్భంగా కోరుకుంటూ మరి ఆ రాజరాజ స్వామి దీవెనలతో మంచి అభివృద్ధి చెందాలని సందర్భంగా కోరుకుంటూ మరొకసారి కూడా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి మరి శ్రీకోటి శ్రీనివాస అనురాధ గారికి, వారి కుమార్ కుమారులకి, వైద్య బృందాన్ని అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు నమస్కారం తెలియజేస్తున్నాను.
Vemulawada లో మాతృశ్రీ మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఇనాగ్రేషన్ ఈరోజు జరుగుతూ ఉంది. అంటే కార్పొరేట్ వైద్యం కూడా కేవలం హైదరాబాద్కు సంబంధించిన వైద్యం కరీంనగర్ దాటి కూడా vemulawada వరకు వస్తూ ఉంది. మరి మన ఈ అవకాశాన్ని కూడా ఎక్కువ ఎంత ఉపయోగించినంత బాగుంటుంది. సాధారణంగా ఇప్పుడు క్రేజీ పెరిగి డబ్బులు పెరిగిన తర్వాత సమాజంలో హైదరాబాద్లో మంచి మెడిసిన్స్ దొరుకుతాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉంటాయి, మంచి వైద్యం ఉంటుంది, అందు అందుబాటులో ఉంటుంది అనే ఆలోచన సామాన్య ప్రజల నుంచి దూరం కావాలి. ఆ దూరం అయినప్పుడే దాదాపు కోట్లాది రూపాయలు ఇన్వెస్ట్ చేసి మరి ఇక్కడ ఉన్న ప్రజల కోసం చేసే ఈ సర్వీస్ ఏదైతే ఉన్నదో మనందరం కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. ఈ సందర్భంగా డాక్టర్ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ దీన్ని మనందరం కూడా వాడుకోవాలని కోరుతా ఉన్నాం.